ఆల్రెడీ బెటర్ ఆప్షన్ దొరికారు అని చెప్పి she clearly told.
ఇటీవల సోషల్ మీడియాలో హాట్ టాపిక్గా మారిన విషయం Kirti Bhatt Vijay Karthik breakup. అయితే ఇద్దరు ఎంగేజ్మెంట్ కూడా చేసుకొని పెళ్లి వరకు వెళ్ళబోతున్నామనగా అనుకోకుండా ఇద్దరు విడిపోయారు. రీసెంట్గా Vijay Karthik ఒక వీడియో రిలీజ్ చేయగా దానికి రిప్లైగా Kirti Bhatt తన పోస్ట్ని మళ్ళీ షేర్ చేసింది. ఆ పోస్టులో Kirti Bhatt స్పష్టంగా చెప్పింది ఒకటే, ఒకవైపు కథ విని జడ్జ్ చేయొద్దు, నేను ఎవరిని నిందించలేదు, కానీ జరుగుతున్న ట్రోలింగ్ నన్ను మానసికంగా బాధిస్తుంది అని చెప్పుకుంటూ రావడం జరిగింది. అయితే Kirti Bhatt మేమిద్దరం breakup చెప్పుకుంటున్నామని ఒక పోస్ట్ని షేర్ చేయడం జరిగింది. దాని తర్వాత Vijay Karthik ఇక ఒక వీడియోని రిలీజ్ చేశారు. ఆ వీడియో తర్వాత కీర్తి అయితే ఈ పోస్ట్ని షేర్ చేసుకుంటూ రావడం జరిగింది. కీర్తిపై ఉన్న మీ అభిమానాన్ని సూపర్ thanks రూపంలో, వీడియో కింద హై పాయింట్స్ రూపంలో, లైక్ రూపంలో చూపించగలరు. Thank you.